d7news ప్రేక్షకులకు నమస్కారం. సాయంత్రం సమయంలో చల్లని వాతావరణంలో వేడిగా గారెలను వేసి తింటే వచ్చే మజాయే వేరు. అయితే గారెలను తయారు చేసేందుకు చాలా మంది వాడే పప్పుల్లో బొబ్బరి పప్పు కూడా ఒకటి. బొబ్బర్లతో గారెలు వేసి తింటే చాలా రుచిగా ఉంటాయి. అయితే వీటిని కేవలం గారెలు వేసేందుకు మాత్రమే ఉపయోగించకూడదు, రోజూ తినాలి. రోజు ఒక కప్పు బొబ్బర్లను నానబెట్టి వాటిని ఉడికించి తింటే అనేక లాభాలు కలుగుతాయి. మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు బొబ్బర్లలో ఉంటాయి. బొబ్బర్లను రోజు తినడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది.
కప్పు బొబ్బర్లను తినడం వల్ల 194 క్యాలరీల శక్తి లభిస్తుంది. అయితే ఈ శక్తి అంతా వాటిల్లో ఉండే ప్రోటీన్ల ద్వారా వచ్చినదే కనుక ఎలాంటి భయం అవసరం లేదు. ఈ పప్పును తింటే ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. అలాగే విటమిన్ B9, విటమిన్లు A, K, B1, manganese, copper, iron, magnesium, phosphorus, zinc, potassium, selenium కూడా ఈ గింజల్లో సమృద్ధిగా లభిస్తాయి. బొబ్బర్లను తినడం వల్ల మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ పప్పులో ఫైబర్ సమృద్ధిగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. దీంతో జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే గ్యాస్, అసిడిటీ, కడుపులో ఉబ్బరం వంటి సమస్యలు సైతం తగ్గిపోతాయి. ఇతర రకాల పప్పు దినుసులను తింటే గ్యాస్ వస్తుంది. ఈ బొబ్బర్లతో గ్యాస్ ఏర్పడదు. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ గింజలు ఎంతో మేలు చేస్తాయి. ఈ గింజలను ఉడకబెట్టి తింటే ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. దీంతో ఎక్కువసేపు ఉన్న ఆకలి వేయదు. ఫలితంగా ఆహారం తక్కువగా తింటారు. ఇది బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు లేదా బరువు నియంత్రణలో ఉండాలనుకునే వారు రోజు బొబ్బర్లను తింటుంటే ఎంతో మేలు జరుగుతుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.